నమస్తే సార్.
ఏంటి బాబు ఇంటికి వచ్చావు?
మీతో పర్సనల్గా మాట్లాడాలి, లేడీస్ ఉన్నారు, కాస్త సైడ్కి వస్తారా?
సత్తార్ సైడ్కి రాడు, స్ట్రైట్ గా మాట్లాడతాడు. మా ఇంట్లో స్త్రీలు అన్ని మ్యాటర్స్ లో ఇన్వాల్వ్ అవుతారు.
मैं अंदर जाके कॉफी ले आऊं?
నై, ఇధర్ రఖో, దేఖో my rowdyism settlement. చెప్పు. వారం రోజులైంది జిమ్కెళ్ళి, బాడీ బాగా లూజ్ అయిపోయింది. ఏదో తేడాగా ఉందేంటి? ఎంత బాడీ పెట్టుకొని భయపడ్డావేంటి?
మరి నువ్వు భయపెట్టేస్తావు కదా.
అంటే అది, అరే రామ్, జనరల్ గా రోజు అందరూ ఉంటారు, కానీ ఇవాళ సండే కదా.
సినిమాకి వెళ్ళారు.